Hi everyone, ఈరోజు నేను కొత్తగా ఒక వంట తయారు చేశాను. చూద్దాం పదండి. పాలకూర ఆలుగడ్డలతో కొత్తగా చేశాను. అందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటా ఇలా అన్నీ మనము కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో కాసింత ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డలు, మిర్చి ఇవి వేసుకొని చాలాసేపు దాన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేయడం వలన కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చాక
ఇందులో ఒక స్పూను అల్లం వేసి కలుపుకోవాలి. ఎక్కువసేపు కలుపుకోవాలి, ఎందుకంటే కింద అడుగంటుతుంది కాబట్టి మనము కాసేపటి దాకా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆలుగడ్డలు, ఇందులో వేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. దీన్ని
ఆలు ఫ్రై అయ్యేలోపు మీకు ఒక వంటింటి చిట్కా చెప్తాను, వినండి. మనం గ్యాస్ మీద పాలు పెట్టి మర్చిపోతాం కదండి, అవి పాలు బయటికి పొంగకుండా ఉండాలంటే అందులో ఒక గరిటె వేస్తే సరిపోతుంది, పాలు బయటకి పొంగవు.
ఆలుగడ్డలు కొద్దిగా ఉడికిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. దాని తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి, ఎందుకంటే ఆలుగడ్డలు త్వరగా ఉడుకుతాయని.
కలుపుకొని గ్యాస్ సిమ్లో పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. నా వీడియోస్కి నేను ఈ మధ్యనే వాయిస్ పెట్టడం స్టార్ట్ చేశానండి.
ఇలా ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి.
మీ ఫేవరెట్ కర్రీ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకోసం ఆ వంట చేసి వీడియో పెడతాను, తప్పకుండా చూడండి.
టమాటాలు బాగా ఉడికిన తర్వాత మనం ఇందాక ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పాలకూర, అది కూడా వేసి కలుపుకోవాలి.
ఆకుకూరలు ఇష్టపడని వారి కోసం ఇలా పప్పులో కానీ ఆలుతో కానీ కొత్తగా పకోడీలా కానీ కొత్తగా తయారు చేసి పెట్టవచ్చు. అలా చేసి పెట్టడం వల్ల హెల్త్కి చాలా మంచిది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
పాలకూర ఉడికిన తర్వాత కొద్దిగా కారం వేసి కలుపుకోవాలి.
ఆకుకూరల్లో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందులో మనము వాటర్ వేసుకోకున్నా పర్వాలేదు, ఉడికిపోతుంది.
ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి.
కర్రీలో వాటర్ అంతా పోయే వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కర్రీని ఒక బౌల్లోకి తీసుకోండి. ఆ తర్వాత
చిన్న చిట్కా, మనకు కర్రీలో ఉప్పు ఎక్కువగా అయినప్పుడు గోధుమ పిండిని ఇంత చిన్న ముద్దలా చేసుకొని ఆ కర్రీలో వేస్తే ఉప్పు పీల్చేసుకుంటుంది. అప్పుడు ఉప్పు మనకు సరిపడినంత ఉంటుంది.
ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching.